సింహ గర్జనకు బయలుదేరిన మాల కులస్తులు. హైదరాబాద్లో తలపెట్టిన మాల సింహ గర్జనకు నిర్మల్ జిల్లాలోని మండలాల వ్యాప్తంగా గ్రామాల ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యేక వాహనాల్లో భారీగా తరలి వెళ్లారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వెనక్కి తీసుకోవాలని, క్రిమిలేయర్ ద్వారా రిజర్వేషన్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రద్దు చేయనట్లయితే ఉధృత ఉద్యమాలు చేస్తామని తెలిపారు.
ముదోల్ నియోజకవర్గ ప్రతి ఒక్క విలేజ్ నుంచి తరలి వచ్చిన జనాలు చూసి ఈరోజు ప్రభుత్వాలు, సెంట్రల్ ప్రభుత్వం కానీ స్టేట్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వాళ్ళకు మా సత్తా ఏంది అంటే చూపిస్తున్నాము. మాలల సత్తా ఏంది అంటే దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాల నుంచి బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని ఎవరు ముట్టలేరు. కానీ ఇప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ అనుకోండి, మందాకృష్ణ మాదిగా సపోర్ట్ తీసుకోండి తీసుకొని మా రాజ్యాంగానికి తీసే తీసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మాలల ఐక్యత చూపెట్టడానికి మా తెలంగాణలో దగ్గర దగ్గర నలభై లక్షల మాలల సోదరులు ఉన్నారు. కాబట్టి మేము ఒకవేళ మా తల్లి తండ్రికు అంటే కాముసుకుసుంటాం, కానీ బాబాసాహెబ్కు అంటే మాత్రం కాముసుకుసుడు జనత కాదు ఇది. కాబట్టి ఈరోజు ముదోల్ నియోజకవర్గం నుంచి వచ్చిన అక్కలకు, చెల్లెళ్లకు, తల్లిలకు, తండ్రులకు ముదోల్ నియోజకవర్గ ఎస్సీ వ్యతిరేకత పోరాట సమితి తరపున జైభీములు తెలుపుతూ, నేను ఇంకొక గమనిక ఏంది అంటే డ్రైవర్ సోదరులకు చెప్పేది ఏంది అంటే మా ప్రజలకు నీతితోని నిజాయితీతోని మంచిగా మీరు ఎలాంటి వేసనాలు తీసుకోకుండా స్వచ్ఛతంగా తీసుక తీసుకపోయి తీసుకొస్తారని నా యొక్క మనవి. జై భీమ్, జై భీమ్.